పంచారామ క్షేత్రమైన భీమవరం శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాస సోమవారం బ్రాహ్మీ కాలమందు శ్రీ సోమేశ్వర స్వామి వారి విశేషంగా పంచామృత సుగంధ ద్రవ్య అభిషేకం, అమ్మవార్లకు అర్చనాధికాలను ఆలయ ప్రధాన అర్చకులు చెరుకూరి రామకృష్ణ శర్మ నేతృత్వంలో జరిగింది. కార్తీక మాసం మొదటి సోమవారం ఉదయం 3 గంటల నుండి రాష్ట్ర జిల్లా నలుమూలల నుండి అధిక సంఖ్యలో వచ్చిన భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. స్వామి అమ్మవార్ల ఆశీస్సులు పొందారు. వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ చైర్మన్ బంగారాజు, ఈవో రామకృష్ణరాజు ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు.